విజయవాడ రైల్వే స్టేషన్ ని దేశంలోనే ఒక అత్యంత మోడల్ రైల్వే స్టేషన్ గా వరల్డ్ క్లాస్ లెవెల్ స్టాండర్డ్స్ తో అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవతో కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం అయితే జరిగింది. అయితే రీసెంట్ గా ఆరు వందల కోట్లకు పైగా పెట్టుబడితో పీపీపీ విధానంతో, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ తో ఆరు వందల కోట్లకు పైగా పెట్టుబడి పెట్టి రైల్వే స్టేషన్ లో అన్ని వసతులు ఉండే విధంగా twenty four by seven A C WiFi ఉండే విధంగా, ప్రతి ప్లాట్ఫామ్ మీద కూడా ఎస్కలేటర్స్ ఉండే విధంగా, ప్రతి ప్లాట్ఫామ్ మీద కమర్షియల్ కాంప్లెక్సే కానీ ముఖ్యంగా స్నాక్స్ తినుబండారాలు అమ్మే షాపులు ఏవైతే ఉంటాయో అవి కానీ, వాటితో పాటు ముఖ్యంగా నీట్నెస్ అనేది క్లీన్నెస్ అనేది ఉండే విధంగా, వాటితో పాటు ఏసీలు అంటే నిద్రించడానికే కానీ అంటే రెస్ట్ తీసుకోవడానికి ఏవైతే రూమ్స్ ఉంటాయో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుద్ది. ఇప్పటికే కూడా విజయవాడ రైల్వే స్టేషన్ అనేది తెలుగు రాష్ట్రాల్లో చాలా మంచి రైల్వే స్టేషన్, అతిపెద్ద రైల్వే స్టేషన్ గా పేరు తెచ్చుకుంది. దాన్ని ఒక మోడల్ రైల్వే స్టేషన్ గా వరల్డ్ క్లాస్ హై స్టాండర్డ్స్ ఉండే విధంగా అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఆమోదం తెలపడం జరిగింది. దీనికి సంబంధించిన టెండర్లు కూడా డిసెంబర్ పదిహేనవ తారీఖుతో ముగియనుండడం జరుగుతుంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ప్రోగ్రామ్ తో కేంద్ర ప్రభుత్వం ఆరు వందల కోట్ల బడ్జెట్ తో దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి నిర్ణయించుకుంది.